శుక్రవారం జరిగిన మ్యాచ్లో గుజరాత్ అలాగే చెన్నై జట్లు తలపడ్డాయి. ఇక గుజరాత్ జట్టు ఓపెనర్లు సాయి సుదర్శన్, శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా ఆకాశమే హద్దుగా చెలరేగిపోయారు. శుభ్మన్ గిల్ అయితే ఎన్నడూ లేని విధంగా చాలా ఉక్రోషంతో కసితో ఆడినట్టు అనిపించింది. అందుకనే సెంచరీ సెలబ్రేషన్స్ కూడా చాలా వైల్డ్గా చేసుకున్నాడు. అయితే ఇక 104 పరుగులు చేసిన తర్వాత శుభ్మన్ గిల్ అవుట్ అయ్యాడు. మ్యాచ్ పూర్తయిన తర్వాత చెన్నై జట్టు ఓటమి పాలవటం అలాగే శుభ్మన్ గిల్ జట్టు గెలవటం జరిగింది. దాంతో ప్లే ఆఫ్లోనే నిలిచింది శుభ్మన్ గిల్ సేన జీటీ. అయితే ఇక మ్యాచ్ అనంతరం ధోని శుభ్మన్ దగ్గరికి వెళ్ళి తనకి మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చాడు. చాలాసేపు వీరిద్దరూ కలిసి ముచ్చటించుకున్నారు. ఆ తర్వాత ధోనికి నమస్కారం చేసుకున్నాడు శుభ్మన్ గిల్. అయితే ప్రస్తుతం ఈ ఫోటో అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఇక నిన్న ఒక సందర్భంలో ఎంఎస్ ధోని ఆ మ్యాచ్ పూర్తయిన తర్వాత మాట్లాడుతూ సాయి సుదర్శన్ అలాగే శుభ్మన్ గిల్ షాట్స్ చూస్తుంటే ఆకాశమే హద్దుగా చెలరేగిపోయారు. బౌలర్ల పైన విరుచుకుపడుతూ ఎక్కడికక్కడ వాళ్ళ జట్టును నిలబెట్టడంలో ముందంజ వేశారు. ఇంతకన్నా గొప్ప గొప్ప ఆటగాళ్ళు బహుశా భారత జట్టులో మనం చూస్తూ ఉంటాము అంటూ చెప్పడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్.